Hi guys, welcome back to my channel VR vlogs and kitchen. ఈరోజు వీడియో ఏంటంటే నాన్ వెజ్ లవర్స్కి అనమాట. సో మటన్ కీమా చేయాలనుకుంటున్నాను. సో స్కిప్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్లీ పొయ్యి పైన పాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి 3 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు వేసుకొని దూరగా వేయించుకున్నాక అందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా యాడ్ చేసుకున్న ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి మనం శుభ్రం చేసుకున్న కీమా ఉంటుంది కదా, దానిని యాడ్ చేసుకోవాలి. సో నేను ఏం చేశానంటే కీమాని ఫ్రెష్గా శుభ్రం చేసుకున్న తర్వాత అందులోకి 2 tea spoon oil, 1 tea spoon పసుపు వేసి కలుపుకున్నాను. అలా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత స్టార్ట్ చేశాను ప్రాసెస్. సో ఇష్టం ఉంటే అలా చేయొచ్చు, లేదంటే డైరెక్ట్ కూడా వేసుకోవచ్చండి. సో ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఏంటంటే మాడకుండా ఉంటుంది, కొంచెం కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది అనమాట. మరీ సిమ్లో పెట్టుకుంటే కర్రీ అవ్వదు, లేట్ అవుతుంది అనమాట. సో ఇలా మధ్యలో వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ కలుపుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. సో వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకునే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సో 5 మినిట్స్ తర్వాత చూడండి, వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకొని మంచి ఆయిల్లోనే ఫ్రై అయింది. అప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం రుచికి తగినంత కారం, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. సో ఇలా వేసుకున్నాక ఈ ఇంగ్రీడియంట్స్ కీమాకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మటన్ లాగా కాకుండా కొంచెం త్వరగానే అవుతుంది కర్రీ, ఒక 15-20 మినిట్స్ అంతే అండి, తొందరగా అయిపోతుంది. సో ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక మళ్ళీ మధ్యలో కలుపుకొని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొన్ని కొత్తిమీర ఆకుల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉంటే సరిపోతుందండి. So tasty tasty mutton keema ready అయిపోయినట్టే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.